అమృత్ 2.0 పథకం కింద రాజమహేంద్రవరం నగర అభివృద్ధికి 135 కోట్లు మంజూరు అయ్యాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా అమలు చేసిన ఏఐ టెక్నాలజీ, క్రౌడ్ మేనేజ్మెంట్ వ్యవస్థలు విజయవంతమయ్యాయని, గత 20 నెలల్లో 250 కోట్ల అభివృద్ధి పనులు చేపట్టగా మరో 140 కోట్ల పనులు సిద్ధంగా ఉన్నాయని వెల్లడించారు. తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం కొత్త ప్రాజెక్టులు చేపడుతున్నాము అని, ఖేలో ఇండియా కింద 14 కోట్లతో ఇండోర్ స్టేడియం నిర్మించి నగరాన్ని క్రీడా హబ్గా అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. సమావేశంలో కూటమి నాయకులు కుడుపూడి సత్యబాబు, కాశీ నవీన్ కుమార్, వర్రె శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఇంకో రెండు ట్యాప్ చేస్తున్నా సిఎస్ఆర్ పెద్ద కంపెనీలు అంటే ఇన్ని ఉన్నాయా, ఎందుకు వదిలేశారు? అభివృద్ధి, సంక్షేమ భవిష్యత్తుకి ఒక బ్లూ ప్రింట్ లాగా ఈ బడ్జెట్ ఉంది. అలాగే ఇది గణాంకాల పుస్తకం కాదు బడ్జెట్ అన్నది. కోట్లాది మంది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొచ్చే ఒక విజన్ డాక్యుమెంట్. మాటల కోసం కాకుండా ప్రగతి కోసం ఏర్పాటు చేసిన బడ్జెట్ ఇది. ప్రజల జీవితాల్లో నిజమైన మార్పు తెచ్చేందుకు ఈ బడ్జెట్ తప్పకుండా ఉపయోగపడుతుంది. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా వ్యవసాయం, పారిశ్రామిక, సాగునీటి, విద్య, వైద్యం, టూరిజం, పంచాయతీరాజ్, మహిళా సంక్షేమ రంగాలకి బలోపేతం చేసే విధంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా అధిక ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగింది. అన్ని వర్గాల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా 3,32,205 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ రాష్ట్రం ఈ విధంగా ముందుకి నడవడానికి కారణమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ రాష్ట్ర ప్రజల తరపున, కూటమి ప్రభుత్వం తరపున మనస్ఫూర్తిగా ఆయనకి, నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సంక్షేమ అభివృద్ధికి రెండింటికి ప్రాధాన్యత ఇస్తూ ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అన్ని అంశాలకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఒకటే కాదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఓ పక్కన ఫిస్కల్ డెఫిసిట్ చూసుకుంటా ఉన్నాం, అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది.
విధ్వంసకరమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిన వైసీపీ వాళ్ళు ఈ రోజున మళ్ళా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు, వికాసం వైపు నడిపించే కార్యక్రమాన్ని అవగాహన కలిగిన వ్యక్తిగా, భారతదేశంలోనే అవగాహన కలిగిన రాజకీయ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టే ఈ బడ్జెట్లు ఇలా ప్రవేశపెట్టగలుగుతా ఉన్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్ళగలుగుతా ఉన్నాం. అనేకమైన పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, అనేకమైన IT కంపెనీలు వస్తూ ఉన్నాయి, నమ్మకంతో వస్తూ ఉన్నాయి, పెట్టుబడులు పెడతా ఉన్నారు, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉంది. డబుల్ ఇంజిన్ సర్కార్ అనడానికి స్పష్టమైన అర్థం పట్టే విధంగా ఈరోజు రాష్ట్రం ముందుకు వెళ్తూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉందని కూడా మీ అందరికీ తెలియచేస్తూ, ఇన్ని జరుగుతూ ఉంటే వైసీపీ వారు సభలో ప్రవర్తించిన తీరు చాలా బాధాకరం. ఎందుకంటే మేము కూర్చున్న స్థానాల నుంచి వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ యొక్క సభ్యులు కానీ ఎలా ప్రవర్తిస్తారన్నది చాలా స్పష్టంగా కనబడతా ఉంటుంది. గవర్నర్ గారి యొక్క ప్రసంగానికి గౌరవం లేదు, గవర్నర్ గారంటే గౌరవం లేదు, ఒక కాన్స్టిట్యూషనల్ బాడీస్ అంటే గౌరవం లేదు. పట్టుకుంటారు వాళ్ళ తాలూకు ఆవేదన వ్యక్తం చేయడానికి ప్లకార్డ్స్ పట్టుకోవడం వరకు సమంజసమే, కానీ చింపి గవర్నర్ గారి మీద, స్పీకర్ గారి మీద వేయడం అన్నది వారి యొక్క మనస్తత్వాన్ని రాష్ట్ర ప్రజలు గమనించాలి. రాజ్యాంగ వ్యవస్థల పట్ల వాళ్ళకున్న గౌరవాన్ని రాష్ట్ర ప్రజలు గమనించాలి. తీరు మారలేదు. 151 మంది ఒకవైపు ఉన్నప్పుడు 23 మంది ఒకవైపు తెలుగుదేశం పార్టీ ఓటమి చెందిన తర్వాత ఉన్నప్పుడు కూడా అదే తీరుతో ఉన్నాడు అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా రెచ్చగొట్టారు, అనరాని మాటలు అనిపించారు, విమర్శించారు. 21 మంది, 23 మందిలో 22 మందిని సభ నుంచి బహిష్కరించిన ఒక్కడే మొగాడిగా నిలబడి చంద్రబాబు నాయుడు గారు ఈ 151 మంది ప్రశ్నలకి సమాధానం చెప్పిన రోజులు కూడా ఉన్నాయన్నది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మాట్లాడాడు, అన్నిటికీ సమాధానం చెప్పారు. మీరు అడగండి ఎన్నైనా నేను చెప్తా అని ధైర్యంగా నిలబడి చర్చించారు. ఏ రోజు సభ నుంచి వాకౌట్ చేయలే. కానీ ఈయన ఏంటో మాకు అర్థం కావట్లా, ఆ టైం ఏంటో 11 నెంబర్ ఏంటో కూడా అర్థం కావట్లేదు. వచ్చారు, కరెక్ట్గా 11 నిమిషాలు ఉండి వెళ్ళిపోయారు. అంటే ఈ సందర్భంగా మీకు కూడా తెలియచేయాలి, అంటే మాకు కనబడతాయి కదా. ఆయన ఏదో బొత్స గారిని ఏదో అడిగాడు. ఆయన బొత్స గారిని ఏం అడిగారో తెలియదు కానీ బొత్స గారిని ఆయన తిట్టారో ఏంటో మాకు అర్థం కాలేదు. కానీ బొత్స గారు మాత్రం మీడియా సాక్షిగా ఏదైనా ఆయన అన్న మాటకి ఆయన ఏదైనా బాధపడినట్లు తెలియచేస్తే, వ్యక్తం చేస్తే లోకు అవుతారని నవ్వుతూనే ఉన్నారు ఆయన. ఈయన ఏదో అంటున్నారు, ఆయన నవ్వుతూనే ఉన్నారు. ఇంకా చూశారు చూశారు, వెనక్కి తిరిగి మళ్ళా సేమ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాగైతే ప్రవర్తించారో అక్కడ కూర్చున్నప్పుడు అదే విధంగా ప్రవర్తించి చేతులు ఇలా ఊపి వాళ్ళందరినీ నుంచోమన్నారు సభ్యులు. అంటే మరి బొత్స గారు చెప్తున్నారేమో, బాబు ఇంకా టైం ఉంది, గవర్నర్ గారి ప్రసంగం విందాం, తర్వాత మాట్లాడదాం అనేసరికి సహనం లేదు, చెయ్యి ఇలా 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 అన్నారు. మొత్తం సభ్యులు లేచారు, అరుచుకుంటూ వెళ్ళారు. పాపం మాజీ మంత్రి చేశారు, ప్రస్తుత శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా అక్కడే కూర్చున్నారు. చూశారు ఒక చూపు, దెబ్బకి నుంచొని పరిగెట్టుకొని వెళ్ళిపోయారు ముందుకి. బొత్స గారు అయితే ఇంక అక్కడే నుంచొని ఉన్నారు. అంటే ఏం దౌర్భాగ్యం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాకు కనబడుతుంది కదా, గవర్నర్ గారి దగ్గరికి ఇలా చూపించి ఏదో మాట్లాడి మళ్ళీ పరిగెట్టుకొని వెళ్తున్నారు. ఏంటి ఈయన పరిగెట్టుకు వెళ్తున్నారు, ఏం చేయబోతున్నారు ఈయనంటే, ఆయన కూర్చున్న ప్లేస్ నుంచి ముందే కొన్ని చింపుకొని పేపర్లు తెచ్చి కూర్చున్న ప్లేస్లో చింపిన పేపర్లన్నీ తీసుకొని మళ్ళీ పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇలా అక్షంతలు వేసినట్లు వేస్తున్నారు. అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత భయపడి ఇష్టం లేకపోయినా అక్కడ ఉన్న వాళ్ళు చేస్తున్నారు అని అంటే 11 సీట్లు ఇచ్చినా ఆయనలో మార్పు లేదు, రాజ్యాంగ వ్యవస్థలపైన గౌరవం లేదు. 23 మంది ఉన్నప్పుడు ఒక్కడిగా నుంచొని పోరాడిన ఏదైతే ఉందో ఆ నైజం అన్నది కూడా ఆయనలో లేదు. మా రాయలసీమ పులి అన్నీ అని అంటారు కానీ మాట తప్పరు, మడమ తప్పరు, ఇవన్నీ కూడా ఉత్తి మాటలే. చట్టసభల్లో వచ్చి ప్రభుత్వాన్ని ఎదుర్కొనే శక్తి సామర్థ్యం ఆయనకి లేదు. లేదు కాబట్టే పదే పదే అసెంబ్లీకి రావట్లేదు, వచ్చినా పారిపోతా ఉన్నారు. అది రాష్ట్ర ప్రజలు గమనించాలి. చర్చించే ఓపికే ఉంటే ఎందుకు వచ్చి కూర్చోరు? ఇప్పుడు ప్రెస్ మీట్లు పెడుతున్నారు బడ్జెట్ మీద, అది జరిగిపోయింది బాబో, ఇది జరిగిపోయిందని. లోపల వచ్చి మాట్లాడతారంటే మీకు స్పీకర్ గారు కావాల్సిన టైం ఇస్తానంటున్నారు. ఎందుకు మాట్లాడట్లేదంటే అది మాట్లాడిన మరుక్షణం అనేకమైన ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలకి సమాధానం లేదు కాబట్టే మీరు ఈ విధంగా దొడ్డిదారిన పారిపోతూ ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రజలు గమనించాలని తెలియచేసుకుంటూ చాలా అంటే అర్థం కావట్లా. ఆయన అలా చూస్తూ ఉంటే అక్కడ ఎలాగే అనేవారు, ఇక్కడ అలా అనేవారు, లేకపోతే ఒక విచిత్రమైన నవ్వు నవ్వుతారు, అది ఏంటో తెలియదు. ఆ నవ్వు కాదంటే ఇలా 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 పిసుగుతున్నారు చేతుల్ని ఇలా అంటున్నారు. ఇవేమో కనబడుతున్న కళ్ళు ఎదుర్కొంటా, అదేంటి మేము వెనకాల అక్కడి నుంచి చూస్తాం కదా, చూస్తున్నాం. అంటే దౌర్భాగ్యం. మొదటిసారి శాసనసభ్యులుగా అయిన వాళ్ళందరం కూడా ఇలాంటి చట్టసభల్లో అలాంటి వ్యక్తిని చూడాలా అన్నట్లు అనిపిస్తూ ఉంది. ఏదేమైనా ఒకటే, ఈ రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో వచ్చే 3 సంవత్సరాలు కూడా కలిపి ఏదైనా ఒక 1000 కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి నగర ప్రజల యొక్క ఆకాంక్ష ఆలోచనకు అనుగుణంగా ఓ మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్, రివర్ ఫ్రంట్, మంచి ఎవరికి ఇబ్బంది లేకుండా నీరు, త్రాగునీరు, ఇవన్నీ కూడా మారుమూల ప్రాంతాలు కూడా ప్రతి ఇంటికి కూడా 2 పూట్ల త్రాగునీరు అందించే కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుడుతున్నాం. అన్నీ కూడా.